పెహల్గాంలో జరిగినటువంటి ఒక దురదృష్టకరమైన సంఘటన రాక్షసుల ముష్కురుల వాళ్ళ అకృత్యం బలైపోయారు ఎంతో మంది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మంది ఈ సందర్భంలో మన రాష్ట్రం నుంచి ఒక ఇద్దరు యువకులు వాళ్ళకి బలి బలైపోయారు అండ్ చాలా దురదృష్టమైన సంఘటన అలాంటి బాడీని ఆయన రిసీవ్ చేసుకుని వారి కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు మరో పక్కన తెనాల ఇక్కడ ఐ ఐహోప్ పవన్ కళ్యాణ్ వెళ్ళి కావలి వెళ్ళి పవన్ కళ్యాణ్ వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తూ వాళ్ళకి మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని ఇవ్వడం కోసం తమ వంతు కృషి చేస్తున్నారు అండ్ వీళ్ళు చేసినటువంటి ఈ ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ అలాగే ఆ కుటుంబం యావన్ మందికి అలాగే ఇతర రాష్ట్రాల్లో ప్రాణాలర్పించినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నా కండలెన్సెస్ని సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళ ఆత్మ శాంతి కోరాలని సభాముఖంగా నేను కోరుకుంటున్నాను ఇది సందర్భం కాదు తెలియదు కానీ మనసు కలిసి వేస్తుంది ఇలా మీతో షేర్ చేసుకుంటే కొంచెం ఊరట లభిస్తుందని వారి సమక్షంలో నేను తెలియజేసుకుంటున్నాను